Okay, hi friends, welcome to Surendra Allagadda. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారు? మేమైతే ఇలా ఉన్నాం అనమాట. సో ఈరోజు వచ్చేసి వీడియో ఏంటంటే, నిన్నటి వీడియోలో అయితే మీకు మా అత్త వాళ్ళ ఫంక్షన్ అయితే అని చెప్పాం కదా. సో ఏంటంటే ఆ ఫంక్షన్కి ఎక్కడికి వెళ్తున్నారో, ఎలా వెళ్తున్నారో అవన్నీ మొత్తం మీకు వీడియో అయితే నేను క్లారిటీగా అయితే చెప్తాను అనమాట. సో ఏంటంటే దీంట్లో రియల్ వాయిస్ పెట్టడానికి అయితే లేదు, అంత గోల గోలగా గందరగోళంగా ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసి ఏంటంటే ఫస్ట్ స్టార్టింగ్ అనమాట, మా ఊరు నుంచి వెళ్ళేటప్పుడు స్టార్టింగ్. సో ఏంటంటే నేను, దాము, నేను అసుపాప, నందు అయితే వెళ్ళలేదు, ఎందుకంటే ఎండలు ఎక్కువ ఉన్నాయి. సో దానివల్ల ట్రాక్టర్లో అనేసరికి కొంచెం నీడకు పిల్లలు ఇబ్బంది పడతారని నేను, నందు, అసుపాప ఇంటి దగ్గర ఉన్నాం అనమాట. దాము, మా ఆయన వచ్చేసి వెళ్తున్నారు ఫంక్షన్కి. సో ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి ఏంటంటే మా చిన్నత్త వాళ్ళు ఏంటంటే ఆ నైట్ డిన్నర్కి వచ్చేసి ఏం ప్రిపేర్ చేశారంటే చపాతీ, అందులోకి పప్పు అనమాట. మొన్న నిన్నటి వీడియోలో అయితే మీకు అవి చేసి చూపించాం కదా. అవి ఏంటంటే అంటే మా అత్త వాళ్ళంటే ట్రాక్టర్లో వెళ్ళే వాళ్ళకి అవి లంచ్ ప్రిపేర్ చేశారనమాట, చపాతీలు అండ్ పప్పు. ఇక్కడ వచ్చేసి సో ఏంటంటే ఫ్రెండ్స్, మనకి దారిలో వెళ్ళేటప్పుడు చాలా చిక్కులు చికాకులు అన్నీ, అంటే చికాకులు కాదండి, చాలా అంటే కొండలు రాళ్ళు రప్పలు ఎక్కువ ఉంటాయి అన్నమాట. సో అందుకోసమే మనం ట్రాక్టర్లు అయితే వెళ్తున్నారనమాట. ఇక్కడ వచ్చేసి ఏంటంటే ఒక మ్యాజిక్ ఏంటంటే మీకు చాలా మందికి తెలీదు, అక్కడ దేవుడు నరసింహస్వామి వచ్చేసి ఆడి మూడు కొండల అవతల ఉంటాడు అనమాట. అక్కడ చుట్టూ కొండలు, మధ్యలో దేవుడు. అక్కడ చాలా అంటే ఎక్కువ ఓపిక ఉన్న వాళ్ళు మాత్రమే అక్కడికి వెళ్తారు ఫ్రెండ్స్, ఓపిక లేని వాళ్ళు అయితే వెళ్ళలేరు. సో ఏంటంటే వీళ్ళందరూ ట్రాక్టర్లు అక్కడ వెళ్ళడానికి వీళ్ళందరికీ చాలా ఓపిక ఎక్కువ, అందులో మన దాము కూడా ఎక్కువ ఉంది, అందుకోసం వెళ్తున్నాడు అనమాట. ఏంటంటే మనకి దారిలో వెళ్ళేటప్పుడు అడుగడుగు రాళ్ళు వస్తాయి అనమాట, అంటే ట్రాక్టర్లకి. ఆ ట్రాక్టర్ కదిలేటప్పుడు ఏంటంటే ఖచ్చితంగా గోవిందతో కొట్టాలి.
మా ఆయన అయితే ఈరోజు ప్రస్తుతానికి వారణం వచ్చినాడు. పోతున్నప్పుడు అలా ఏమైనా ఇబ్బంది అవుతామని
ఏదో ఒకటి అవుతుంది ఫ్రెండ్స్, ఎక్కువ ఏం లేవు, జస్ట్ టీ షర్టు ఒక లోయరు షార్ట్ షార్ట్.
ఏమనంటే పెళ్ళి అయ్యేటోళ్ళు ఇవి వేసుకుంటే చాలా అంటాడు.
అంతే కదా ఫ్రెండ్స్. ఇదో పెళ్లి కాని పిల్లడైతే ఇట్లా జీన్స్, ఇట్లా షర్టు, ఇట్లా చెమట పడ నాకు కూడా ఎంత ఫ్రీగా ఉన్నాను.
అక్కడ వచ్చేసి వాళ్ళ ట్రాక్టర్ గోవిందులు కొట్టలేదంట, అంటే ఎక్కువ హైట్ ఉన్నప్పుడు ట్రాక్టర్లు ఎక్కలేవు అనమాట.
ఓయ్ మా పిల్లడు ఉన్నాడా?
అప్పుడు గోవిందలు కొడితే ఎంత ఎత్తు ఉన్నా కూడా ట్రాక్టర్ అనేది ముందుకెళ్ళిపోతుంది. అట్లా వాళ్ళు గోవిందులు కొట్టలేదని వాళ్ళ ట్రాక్టర్ అక్కడే ఆగిపోయింది ఫ్రెండ్స్. తర్వాత వచ్చేసి వాళ్ళ ట్రాక్టర్లో చిన్న పెద్ద ముసలి ముతక తేడా లేకుండా అందరూ గోవిందులు కొట్టేసరికి అప్పుడు వాళ్ళ ట్రాక్టర్ అనేది ముందుకు వెళ్ళిపోయింది అనమాట.
చూడండి ఫ్రెండ్స్, మా వాడు ట్రాక్టర్ అనుకున్నాడు, వెనకాల బుల్లెరో
ఇక్కడ వచ్చేసి ఏంటంటే మన వాళ్ళు కొంచెం జాగ్రత్త పడ్డారులేండి. ముందు ట్రాక్టర్ ఇప్పుడు నేను చెప్పాను కదా ఆ ట్రాక్టర్ వెళ్ళలేకపోతుందని, అది మన ట్రాక్టర్ ముందే అనమాట.
సో ఏంటంటే మన ట్రాక్టర్లో వాళ్ళందరూ దించేశారనమాట. ఎందుకైనా మంచిది అందరూ దిగండి అని దించేసి మన ట్రాక్టర్ ఖాళీగా అయితే వెళ్ళిపోయింది. అప్పుడు కూడా ఎక్కలేకపోయింది ఫ్రెండ్స్. వీళ్ళంతా వెనకుండి గోవిందలు కొట్టేసరికి మన ట్రాక్టర్ అయితే స్పీడ్లో పైకి వెళ్ళిపోయింది అనమాట. అంటే అడుగడుగు గోవిందలు కొడుతూనే ఉండాలి. చాలా ప్రమాదకరమైన ప్లేస్ కాదు. ఏంటంటే చూడండి ముందు ఇలా ట్రాక్టర్ ఎలా వెళ్తుందో,
గుంజి గుంజి రా గుంజు.
గోవిందలు కొడుతూ ఉండాలి. దేవుని తలుచుకుంటూ వెళ్తూ ఉంటే దారి అనేది సింపుల్గా వెళ్ళిపోతూ ఉంటుంది. అలానే చేశారు మన వాళ్ళు కూడా, సింపుల్గా అయితే వెళ్ళిపోతానే ఉంది.
వాని పుట్టిల్లు ఇది, వాని పుట్టిల్లు అది.
ఓకే ఫ్రెండ్స్, ఇంకా తర్వాత వీళ్ళు దగ్గర దగ్గరకు వచ్చేసి ఇంటి దగ్గర 8కి బయలుదేరితే అక్కడికి వెళ్ళేసరికి 12 అయింది. అక్కడ 12 అయిందంటే ఇంకా రోజు మారినట్టు కాదు. వీళ్ళు శుక్రవారం బయలుదేరినారు. అక్కడికి శనివారం 12 గంటలకల్లా పనులు అయితే స్టార్ట్ చేశారు మొత్తం అక్కడ.
లైట్ ఆఫ్
ఇంకొచ్చేసి ఏంటంటే ఇంకా దాంట్లోకి మనకి కావాల్సిన పూజ కావాల్సిన సామానము అవి ఇవి ఇంకా మొత్తం చేసుకోవాలి కదా. మన సురేంద్ర వచ్చేసి ట్రాక్టర్ దిగి ఎగుమారు ఎక్కువ ఉందని నడుచుకుంటూ వెళ్తున్నాడు. దాము కూడా మంచిగా గోవింద కొడుతున్నాడు అక్కడ.
ఫ్రెండ్స్, ఏంటంటే కొండ ఎత్తుందని చెప్పి ఎక్కడ మేము కింద పడతామని చెప్పి మమ్మల్ని
ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి ఏంటంటే ఇంకా దాము కూడా ఎంచక్క గోవింద గోవింద అంటున్నాడు, నడుచుకుంటున్నాడు. నరసింహస్వామి గోవింద అంటే గోవింద అంటున్నాడు. సో ఏంటంటే దాముకు మంచిగా మాటలు వచ్చేస్తున్నాయి ఫ్రెండ్స్. బాగా వాడి ఇంట్లో కూడా వాని డిమాండ్ ఎక్కువైపోయింది. ఏదైనా అంటే అంటారు బెదిరి తననికి వస్తాడు వాడు.
లేపించి లేపించాడు.
ఇక్కడ వచ్చేసి ఏంటంటే ఇంకా ఫైనల్గా అయితే ఈ ట్రాక్టర్ స్టక్ అయిపోయింది.
వాటర్ క్రియేటర్ డ్రైవర్ ఇతను.
ఇందాకలైతే చెప్పాను కదా స్టక్ అయిపోయిందని. సో అది కూడా చిన్నగా అవడానికి వాళ్ళు చేస్తూ ఉన్నారు.
డ్రైవింగ్ సూపర్.
ఇంకా ఫైనల్గా వచ్చేస్తే మనం వాళ్ళు ఫంక్షన్కి అయితే అక్కడ దేవుడి దగ్గరికి అయితే వెళ్ళారనమాట. వెళ్ళి అక్కడ కావాల్సినవన్నీ తీసుకొని ఇంకా నేను
బండి
ఇది కాదు, సామాన్ల బండి.
అన్నీ తీసుకున్న తర్వాత ముందు జాగ్రత్తగా ఏంటంటే సురేంద్రకు ఒక బెడ్షీట్, 2 బెడ్షీట్లు, ఒక దోమతెర ఇచ్చి పంపించాను.
బస్తాలు ఎంత? ఆహా,
ఏమన్నా దోమలు ఏమన్నా కరుస్తాయేమో. కానీ దోమలు అయితే ఒక్కటి కూడా లేవంట ఫ్రెండ్స్.
ఉమెన్స్.
ఎందుకంటే దేవుని స్థలం కదా, వచ్చిన భక్తులు ఇబ్బంది పడకూడదు అని అక్కడ దోమలు కూడా లేవంట.
ఏ
ప్రశాంతంగా బాగా పడుకున్నారంట. ఇంకా పోతే ఫైనల్గా అయితే గుడి దగ్గరికి అయితే చేరుకున్నారు. తర్వాత వచ్చేసి ఇంకా ఆ గుడి దగ్గర ఇప్పుడు ఈ నెలలో ఏప్రిల్ కానీ మే నెలలో కానీ ఏంటంటే ఎక్కువ వారాలు వస్తాయి అన్నమాట. వారాలలో ఏంటంటే ప్రతి ఒక్కరు ఆ దేవుడికి మొక్కుకున్న వాళ్ళు పూజలు కానీ ఇవి కానీ మొక్కుబళ్ళు కానీ అన్నీ తీర్చుకుంటూ అంటే ఇంకా మొత్తం ఆ రోజు అక్కడల్లా మొత్తం నాన్ వెజే ఫ్రెండ్స్, మొత్తం నాన్ వెజ్ చేస్తారనమాట. ప్రతి ఒక్కరు వాళ్ళకి ఏ మొక్కుబళ్ళు ఉన్నాయో ఆ మొక్కుబళ్ళు మొత్తం కంప్లీట్ చేసుకొని మంచిగా దేవుడి దండం పెట్టుకొని వచ్చేస్తారు. మనకి ఇంకా స్టాప్ చేసిన దగ్గర నుండి మళ్ళీ ఒక 2 కిలోమీటర్లు 3 కిలోమీటర్స్ దేవుడి దగ్గరికి కాలినడకతో వెళ్ళాలి. ఇప్పుడు వీళ్ళు ఇదే చేస్తున్నారు అనమాట, నడుచుకుంటూ వెళ్తున్నారు.
ముందేముంది పానీలే.
తర్వాత వచ్చేసి అంటే తప్పెట్లు కొడతారు కదా, సో అంటే తప్పెట్ల మీద వెళ్తున్నారు. చూడండి ఫ్రెండ్స్, గ్యాప్ లేకుండా ఎక్కడ కానీ గ్యాప్ లేకుండా అయితే కనుక అన్ని వెహికల్స్ ఆగే ఉన్నాయి. ఇక్కడ వచ్చిన ప్రతి వెహికల్ నైట్ జర్నీ చేసింటారు అనమాట.
భలే క్లారిటీ అబ్బా నా ఫోను పెట్టినా కూడా.
వచ్చిన ప్రతి వెహికల్ ఖచ్చితంగా గోవిందలు కొట్టాల్సిందే. ఎందుకంటే గోవింద కొట్టకుంటే బైకు రాలేదు, అట్లాంటి వెహికల్స్ ఏవి రాలేవు.
32,000 పెట్టినా అట్లా బాగానే పని చేస్తుంది నాకు.
వచ్చే వాళ్ళు ప్రతి ఒక్కరు గోవింద కొట్టుకుంటూ వచ్చేస్తారనమాట.
32,000.
సో ఏంటంటే మంచిగా అందరూ అయితే ఇక్కడికి వచ్చేసారు, మంచిగా వంటలు చేసుకుంటున్నారు, మొక్కుబళ్ళు తీర్చుకున్నారు.
మార్కెట్లోకి రిలీజ్ అయిన మరుసటి రోజే కొనుక్కున్నా.
ఇక్కడ స్పెషాలిటీ ఏంటంటే మనకు ఆకలి అయితే ఎవరి దగ్గర వెళ్ళి తినొచ్చు, పెట్టము అన్నారు.
ఆ?
పోయిన లాస్ట్ టైం ఏంటంటే నేను అంతా ఫ్యామిలీ మొత్తం వెళ్ళామన్నమాట మా చిన్నమ్మ వాళ్ళ ఫంక్షన్కి.
ఆ.
మా దగ్గర వంట లేట్ అయ్యేసరికి మేము పక్క వాళ్ళ దగ్గరికి వెళ్ళి తిన్నాము, కడుపు నిండా పెట్టారు, ఎంచక్క తిని వచ్చేసామన్నమాట. సో ఏంటంటే నిదానంగా ఇక్కడ వంటలు అవుతూ ఉండే. అట్లా ఇప్పుడు మనకు ఆకలిస్తే ఎవరి దగ్గరికైనా వెళ్ళి తినొచ్చు. అట్లాగే వాళ్ళు కూడా కడుపు నిండా పెడతారు, పెట్టము అన్నారు, కడుపు నిండా పెట్టేస్తారు అనమాట. ఫైనల్గా అయితే కనుక మనం గుడి దగ్గరికి అయితే వచ్చేసాం, దేవుడి దగ్గరికి. మా అత్త వాళ్ళ దేవుని దర్శనం అయితే చేసుకోవడానికి అయితే గుళ్ళకి అయితే వెళ్ళారు. ఇక్కడ వచ్చేసి ఇది నరసింహస్వామి గజస్తంభం అనమాట అడవిలో. చూడండి ఫ్రెండ్స్, మీకు చుట్టుపక్కల అడవి కూడా బాగా, కొండలు కూడా బాగా కనపడుతున్నాయి కదా, కొండల మధ్యలో దేవుడు ఉన్నాడు అనమాట. ఇక్కడ ఏంటంటే చిన్న గుడి అయితే ఏర్పాటు చేశారు దేవుడికి. తర్వాత వచ్చేసి ఇక్కడ ఏంటంటే మొక్కుబళ్ళు తీర్చుకునే వాళ్ళు, వెంట్రుకలు ఇచ్చేవాళ్ళు, తర్వాత వచ్చేసి పొర్లు దండాలు చేసేవాళ్ళు, చాలా వాళ్ళకంటే వాళ్ళకి నచ్చిన మొక్కుబళ్ళు ఏవేవి ఉంటాయి కదా అవన్నీ చేసుకుంటారు ఫ్రెండ్స్. ఇక్కడ ముఖ్యంగా చెప్పాలంటే ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ హ్యాట్స్ ఆఫ్ అబ్బాయి. ఎందుకంటే చాలా ఓపిక ఉండాలి ఆ కొండలలో, ఆ ట్రాక్టర్లో అవన్నీ. ట్రాక్టర్ అంతా అంటే మనం బస్ జర్నీ చేసేది వేరు, ఇటు అడవిలో జర్నీ చేసేది వేరు కదా. సో ఏంటంటే అందరి హ్యాట్స్ ఆఫ్, ఎందుకంటే మంచిగా ఇంత లాంగ్ జర్నీ చేసి ఎంత కష్టమైన కానీ సరే దేవుని దగ్గరికి వెళ్ళి మొక్కు తీర్చుకోవాలి అని వెళ్ళారు కదా. సో వీళ్ళందరూ కూడా మంచిగా బాగా చేసుకున్నారు. తర్వాత వచ్చేసి ఇంకా మన వాళ్ళు కూడా చేస్తూ ఉన్నారు, తిరుగుతూ ఉన్నారు. ప్రస్తుతానికి అయితే దర్శనానికి వెళ్తున్నారు అనమాట. దేవుని దర్శనానికి వెళ్ళి అక్కడ ఏదో చేసుకుంటారు కదా. మేమైతే వెళ్ళలేదు ఫ్రెండ్స్, మిస్ అయ్యాము, వెళ్ళలేనని నేను వెళ్ళలేదు. ఇంకా ఫైనల్గా వెళ్తే ఇది ఫ్రెండ్స్ అందరూ వెళ్ళారు. అది కాకుండా అక్కడ వంటలు చేసేటప్పుడు కూడా సురేంద్ర వాళ్ళ దగ్గరుండి బాగా మంచిగా వంటలు చేశారంట, బాగా ఎంజాయ్ చేసామని చెప్పారు. తర్వాత వచ్చేసి ఇంకా వంటలన్నీ అయిపోయిన తర్వాత లాస్ట్న మా ఆయన కూడా దేవుని దర్శనానికి వెళ్తున్నానని చెప్పాడు. అక్కడ ఏదో జరిగిందంట. సో మనమే ఇంకా ఏం లేదు కదా. ఫైనల్గా అయితే దేవుని గుడికి వెళ్ళి అన్ని పూజలన్నీ చేసేసుకొని మళ్ళీ వాళ్ళ ప్లేస్కి వెళ్ళి వంటలు చేసుకొని తినేసి ఇంటికి వచ్చేస్తారు. అదే ఇంకా లాస్ట్. మళ్ళీ ఎప్పుడో ఒకసారి వెళ్ళకుండా ఉంటామా, ఎవరో ఒకరు పిలుస్తారు కదా, ఖచ్చితంగా వెళ్తాము. ఓకే ఫ్రెండ్స్, వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.